ఇక ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక మేడం సార్ మేడం అంటే ఏపీలో అవినీతి కొత్త పుంతులు, కొందరు ఉన్నతాధికారులు అక్రమ తోడుగా భార్యలు. ఇక స్టార్ అపాయింట్మెంట్ సంతకం కావాలంటే మేడం ను కలవాల్సిందే, పనిని బట్టి రేటు నిర్ణయం. ఇక స్టార్ హోటల్లో మీటింగ్లు కొందరు ఆఫీసులే పెట్టేశారు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇది ఏపీకి సంబంధించిన న్యూస్. తర్వాత తీసుకున్నది ఎంత, ఇచ్చింది ఎంత? ఇక పదేళ్లలో తెలంగాణకు కేంద్రం ఇచ్చిన నిధులపై చర్చకు సిద్ధం. ఇక కేంద్రానికి చెల్లించిన పన్నుల కంటే ఎక్కువ నిధులు కిషన్ రెడ్డికి సన్మానం చేస్తా, గండం పెడతా పెంటేరం పెడతా తొడుగుతా. ఇక ఇక కులగణన సర్వే వల్లే బడు బడుగు బల బడుగు నేతలు ఎమ్మెల్సీ సీట్లు, ఇక పట్టభద్రుల ఓట్లు బీజేపీకి మళ్లించిన బీఆర్ఎస్. ఇక రాష్ట్ర ప్రయోజనాల కోసం తొంభై తొమ్మిది సార్లైన ఢిల్లీకి వెళ్తా సీఎం కేసీఆర్ ప్రకటన, సారీ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. ఇక రాష్ట్ర ప్రయోజనాల కోసం తొంభై తొమ్మిది సార్లైన ఢిల్లీకి వెళ్తా సీఎం రేవంత్ రెడ్డి. ఇక జీతభత్యాలు తీసుకుంటూ పని పని చేయని కేసీఆర్ ఒక్కరే. ఇక స్టేచర్ అంటే రోడ్డు ముందు తాగితేనే వస్తుంది వస్తుందా? రైతు బాధపడుతుంటే పైశాచికానందం పొందుతారా? గత నోటిఫికేషన్ వర్గీకరణ రిజర్వేషన్లు వర్తించారు మీడియాతో ఇష్టాగోష్ఠిలో సీఎం రేవంత్ రెడ్డి సంచలన వాక్యాలు. ఇక అసెంబ్లీ ఎన్నికల అధికారిని నామినేషన్ పత్రం ఇస్తున్న విజయశాంతి చిత్రంలో సీఎం రేవంత్ రెడ్డి. తర్వాత ఇక ఐదు ఎమ్మెల్సీ సీట్లకు ఆరుగురు ఐదుగురు ఇక ఏకగ్రీవ ఎన్నిక లాంఛనమే. కాంగ్రెస్ సిపిఐ అభ్యర్థులు నామినేషన్ దాఖలు హాజరైన సీఎం మంత్రులు. ఇక కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ అభ్యర్థి దాసోజు శ్రావణ్ నామినేషన్. ఇక రేపటి నుంచే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నిర్వహణ, భద్రతా ఏర్పాట్లపై అధికారులతో స్పీకర్ ప్రసాద్ కుమార్ సమీక్ష. ఇక అసెంబ్లీ ఆవరణలో నిరసనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి తీసుకోవాలని ఆదేశాలు. ఇక ఎమ్మెల్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలంతా క్రమం తప్పకుండా సమావేశాలకు హాజరు కావాలని స్పీకర్ ఆదేశం. తర్వాత ఇక రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నుంచి ఇప్పటి వరకు కేంద్రం చెల్లించిన పన్నులు ఎన్ని, అందులో కేంద్రం తిరిగి ఆ తెలంగాణకు ఇచ్చింది ఎంత, ఏ రూపంలో ఇచ్చిన నిధులైన లెక్కలు ప్రతిపాదనగా మాట్లాడుకుందాం, అన్నిటికీ పైన చిత్తశుద్ధి చర్చిద్దాం అంటూ సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సవాల్ విసిరారు. చర్చకు తాను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కలిసి వస్తానని తెలంగాణ చెల్లించిన పన్నుల కంటే కేంద్ర ప్రభుత్వం తెలిస్తే అక్కడక్కడ కిషన్ రెడ్డి సన్మానం చేస్తారు, అక్కడక్కడే కిషన్ రెడ్డికి సన్మానం చేస్తానని తెలంగాణకు పదివేల పది లక్షల కోట్ల నిధులు ఇచ్చిందంటూ కేసీఆర్ కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి కౌంటర్ కూడా వేయడం జరిగింది. తర్వాత కేటీఆర్ మతి భ్రమించి మాట్లాడుతున్నారు. దీనిలో తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతున్న కాంగ్రెస్ ఎంపీలు సీఎంపై వ్యాఖ్యలు ఆయన మానసికత స్థితికి నిరసన. ఇక ఇకనైనా మారకపోతే ప్రజలు తిరిగి కొడతారు. ఇక రాష్ట్ర పెండింగ్ రాష్ట్రంలో పెండింగ్ ఆ రాష్ట్రం పెండింగ్ ప్రాజెక్టుపై అన్ని పార్టీల ఎంపీలతో వెళ్లి ప్రధాని కేంద్ర మంత్రులను కలుస్తామన్న కాంగ్రెస్ ఎంపీలు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక నాణ్యమైన విద్య విద్యే ప్రాథమిక పాఠశాలలో పరిస్థితులు దారుణం. పదమూడు వేల తొమ్మిది వందల ముప్పై ప్రాథమిక ప్రభుత్వ ప్రాథమిక బడులు పది యాభై లోపే విద్యార్థులు. ఇక నాలుగు నాలుగు వేల రెండు వందల ముప్పై ఐదు ప్రభుత్వ పాఠశాలలో ఏకోపాధ్యాయుడు. ఇక నర్సరీ నుంచి ఇంటర్ వరకు తెలంగాణ పబ్లిక్ స్కూల్ ఇక మండలానికి మనం మూడు చొప్పున ఏర్పాటు చేయాలి. ఇక నర్సరీ నుంచి రెండవ తరగతి వరకు ఫౌండేషన్ స్కూల్ ఇక మండలానికి నాలుగు చొప్పున ఏర్పాటు చేయాలి. ఆరు వందల మూడు ముప్పై రెండు మండలాలు ఏర్పాటు. ఇక రూపాయలు ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రెండు కోట్లు ఖర్చు. ఇక ప్రతి ఒక్క బడులు మినీ బస్సులు సౌకర్యం కల్పించాలని ప్రభుత్వానికి తెలంగాణ విద్యా కమిషన్ నివేదిక అందజేసినట్లు ఒక వార్త చూస్తున్నాం.
తర్వాత ఇక గ్రూప్ వన్ ఫలితాలు విడుదల, రీకౌంటింగ్ కు పదిహేను రోజులు గడుపు ఇచ్చినట్టు ఒక వార్త చూస్తున్నాం. తర్వాత ఇక పలువురికి అరవై శాతం దాటిన మార్కులు, నేడు గ్రూప్ టూ జనరల్ ర్యాంకింగ్ జాబితా విడుదల చేసే అవకాశం అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. తర్వాత ఇక టీడీఆర్ స్కామ్ రేవంత్ కుట్ర, ఇక ఆయన చుట్టూ నలుగురు రియల్ బ్రోకర్లు, ఇక టీడీఆర్లపై శ్వేతపత్రం విడుదల చేయాలన్న కేటీఆర్. తర్వాత బీసీ రిజర్వేషన్ పై చిత్తశుద్ధి ఉంటే ఢిల్లీలో సీఎం చర్చ దాకా దీక్ష చేయాలి. ఇక కేసీఆర్ అసెంబ్లీకి వస్తారు, ఆయన స్థానం స్థాయికి రేవంత్ సరిపోరు. మళ్ళీ తెరపై ఫార్ములా ఈ రేసు కేసు చిట్చాట్లో బీఆర్ఎస్ నేత కేటీఆర్ అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక థాయిలాండ్ లో సైబర్ నేరగాళ్లు వలలో భారత ఇతి. ఇక కేంద్ర మంత్రి బండి సంజయ్ చొరవతో స్వదేశానికి ఇక మొత్తం నాలుగు ఐదు వందల నలభై మందికి విముక్తి. ఇక వారిలో తెలుగు రాష్ట్రాలకు చెందిన నలభై రెండు మంది, ఇక రెండు విమానాలలో తరలిపోయినట్టు వార్త. ఇక పంట తడి కంట తడి, సాగునీరు లేక పొట్ట దశలో ఎండిపోతున్నది వరి. ఇక అడుగంటిగా భూగర్భ జలాలు, ఇక మట్టిపోయిన బోర్లు, ఇక ఆయకట్టు రైతులు కన్నీరే, ప్రాజెక్టు నుంచి నీలేవి. ఆ పుడిక పిచ్చి మొక్కలతో అధ్వానం మారిన కాలువలు, ఇక మరమ్మతులు లేక చివరి భూములు అందని నీరు, ఏమాత్రం ఆశ లేక వరి పొలాల్లో ఆ పశువులు వదిలివేత. ఇక కొన్ని చోట్ల ట్యాంకర్లో నీరు తెచ్చి పోస్తున్న రైతులు, ఇక వెంటనే సాగునీరు విడుదల చేయాలని ఎస్ఆర్సీపీ నాగార్జున సాగర్ ఆయకట్టు రైతుల ఆందోళన. ఇక యాదాద్రి భువనగిరి జిల్లాలో కౌలు రైతు ఆత్మహత్య అన్నట్టు వార్త చూస్తున్నాం. తర్వాత ఇక ఆర్థిక ఇబ్బందులు కుటుంబం బలి, ఇక పిల్లలు విషమిచ్చి చంపి ఉరుచుకొని దంపతులు ఆత్మహత్య చేసుకున్నారన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక ఆరు నెలలు ఖాళీగా ఉండడం, కుటుంబ పోషణకు ఇబ్బందులు ఎదురు రావడంతో ఆ ఇంటి పెద్ద భార్య పిల్లలు కలిసి చనిపోయాలనుకున్నారు. ఎందుకు భార్య ఒప్పించారు, ఇక భార్యను ఒప్పించారు. ఇద్దరు పిల్లలను విషమించి చంపిన తర్వాత ఆ దంపతులు ఉరిసుకొని ఆత్మహత్య చేసుకున్నారు. హబ్సిగూడలో విషయం జరిగింది. మహబూబ్నగర్ జిల్లా కల్వకుర్తికి చెందిన చంద్రశేఖర్ రెడ్డి భార్య కవిత, ఇక పిల్లలు ఆ సీత సీత యశ్వంత్ ఉన్నారు. కవిత గృహాన్ని తొమ్మిదో తరగతి, యశ్వంత్ ఐదో తరగతి చదువుతున్నారు. ఇక ఈ ఏడాది కుటుంబం హబ్సిగూడలో మహేశ్వరంలో ఉంటుంది. సోమవారం రాత్రి పిల్లలు విషమించి చంద్ర చంపి చంద్రశేఖర్ కవిత ఆత్మహత్య చేసుకున్నారు. అతని పోలీసు సూసైడ్ నోటు ఆ స్వాధీనం చేసుకున్నారు. ఇందులో ఏముందనేది వెల్లడించలేదు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇది ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. Please subscribe, like, comment and share my channel. Thanks for watching R M news.